నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసుఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మనం చూసుకుంటే ముఖ్యంగా ప్రవాసులను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైనా పరారీ కేసులో ఉన్నవారు కానీ, అకామా లేని వారు కానీ, లేకపోతే క్రిమినల్ కేసులలో ఉన్నవారు కానీ, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వారిని అదుపులోకి తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్లోని అన్ని ప్రాంతాలలో పెద్ద ఎత్తున భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, చట్టాన్ని అమలు చేయడం మరియు ప్రజల యొక్క భద్రతను రక్షించడం లక్ష్యంగా పెట్టుకొని కువైట్లోని జహరా, జిలీబ్ ఆల్ సువైక్, మహబుల్లా, ఆల్ కురైన్ మార్కెట్లు, అహ్మదీ మరియు ఫాహిల్ వంటి అధిక జనాభా సాంద్రత ఉన్న ప్రాంతాలను లక్ష్యం చేసుకుని తనిఖీలు నిర్వహించాము. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 192 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే ఎవరైనా సరే కానీ కువైట్లో వాళ్ళపైన ఏవైనా కేసులు ఉంటే కానీ, దొంగతనం కేసు కావచ్చు, క్రిమినల్ కేసులు ఏవైనా ఉంటే వాళ్ళను కోర్టుకు రెఫర్ చేస్తారు. పరారీ కేసు లేదంటే అకామా లేకుండా ఉంటే కానీ అటువంటి వారికి ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.